మానవాళిని వెంటాడుతున్న పర్యావరణ సమస్యలు, వాతావరణ మార్పుల కారణంగా మరో ఇరవై ఆరు ఏళ్లలోనే ప్రపంచం తీవ్రమైన నీటి కొరతను ఎదుర్కొంటుంది. ప్రపంచవ్యాప్తంగా నదుల్లోని నీటి కాలుష్యం పెరిగిపోనుంది. నాలుగింట మూడు వంతులు నీరుండే భూగోళంపై మూడో వంతు నదులకు కాలుష్యం ముప్పు కమ్మేసిందని అంతర్జాతీయ అధ్యయనం హెచ్చరించింది. నిజానికి ఇప్పటికే నీటి కొరతతో ప్రపంచం అల్లాడుతుంది. మారిన వాతావరణ పరిస్థితుల కారణంగా పలు దేశాల్లో ఈ సమస్య ఉగ్రరూపం దాలుస్తుంది. తాగునీటి సమస్య యూరోప్, ఆఫ్రికాలో పలు దేశాల మధ్య water వార్కు దారితీస్తుంది. అన్ని నగరాల్లో కొత్తగా water మాఫియాలు తలెత్తుతున్నాయి. మొన్నటి ఢిల్లీ మహానగరంలో నీటి కొరతను ఇందుకు ఉదాహరణగా తీసుకోవచ్చు. అసలే నీటి లభ్యత లేకపోవడంతో నీటి కాలుష్యము తోడవడంతో కొన్నేళ్లుగా పరిస్థితి పెనం నుంచి పొయ్యిలో పడ్డ చందంగా మారింది. అయితే ఇదంతా ట్రైలర్ మాత్రమేనని, సమీప భవిష్యత్తులో ఈ సమస్య పెనురూపం దాల్చవచ్చని తాజా అధ్యయనం తేల్చింది. రెండు వేల యాభై నాటికి ప్రపంచవ్యాప్తంగా ఏకంగా మూడో వంతు నదీ పరివాహక ప్రాంతాల్లో స్వచ్ఛమైన నీటికి తీవ్ర కొరత నెలకొనడం ఖాయమని ఆ నివేదిక చెబుతుంది. ఇది కనీసం మూడు వందల కోట్ల జనాభాను తీవ్రంగా ప్రభావితం చేయబోతుందని అంచనా వేయడం గుబులు రేపుతుంది. నదీ పరివాహక ప్రాంతాల్లో స్వచ్ఛమైన నీటి లభ్యతపై నెదర్లాండ్స్లోని వాగనింగన్ యూనివర్సిటీ సారథ్యంలోని బృందం అధ్యయనం నిర్వహించింది. చైనా, మధ్య యూరోప్, ఉత్తర అమెరికా, ఆఫ్రికాతో పాటు మన దేశంలోని మొత్తం పదివేల పైచిలుక నదీ బేసిన్లు, సబ్ బేసిన్లలో నీటి నాణ్యత తదితరాలపై సుదీర్ఘకాలం లోతుగా పరిశోధన చేసింది. వాటిలో ఏకంగా మూడో వంతు అంటే మూడు వేల అరవై ఒక్క నదీ బేసిన్లు పరిధిలో నీరు తాగేందుకు దాదాపుగా పనికి రాకుండా పోనుందని హెచ్చరించింది. ఆయా బేసిన్ల పరిధిలోని జలవనరుల్లో నైట్రోజన్ వచ్చి కలుస్తుండడం ఇందుకు ప్రధాన కారణం. నీటిలో నైట్రోజన్ పరిమాణం కొంతకాలంగా మరీ ఆందోళనకర స్థాయిలో పెరిగిపోతుంది. దీనికి నీటి కొరత తోడవడంతో పరిస్థితి పూర్తిగా చేదాటిపోవచ్చని స్పష్టం చేసింది. జర్నల్ నేచర్ కమ్యూనికేషన్స్ లో ప్రచురించిన ఈ పరిశోధన ఫలితాలు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. అధ్యయనకర్తలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న నదీ బేసిన్లు, సబ్ బేసిన్లలో నీటి ప్రవాహం పరిమాణాన్ని లెక్కల్లోకి తీసుకున్నారు. దాంతోపాటే ఆ నదుల్లో కలుస్తున్న నైట్రోజన్ పరిమాణాన్ని నీటి పరిమాణంలో పోల్చి కాలుష్య స్థాయిని లెక్కించారు. రెండు వేల పది నుంచి చూస్తే గత పదమూడు ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా అన్ని నదీ బేసిన్లు, సబ్ బేసిన్లోనూ నైట్రోజన్ పరిమాణం క్రమంగా పెరుగుతూ వస్తున్నట్లు వారి పరిశోధనలో తేలింది. రెండు వేల పదిలో నాలుగో వంతు బేసిన్లో కనిపించిన ఈ సమస్య ఇప్పుడు మూడో వంతుకు విస్తరించింది. పైగా వాటి కాలుష్య కారకాల్లో నైట్రోజన్ పాత్ర ఏకంగా ఎనభై ఎనిమిది శాతానికి పెరిగింది. ఈ నదీ బేసిన్లు, సబ్ బేసిన్లు కేవలం నీటి వనరులు మాత్రమే కాదు, భారీ స్థాయి పట్టణీకరణకు, ఆర్థిక కార్యకలాపాలకు కూడా కేంద్ర బిందువులుగా ఉన్నాయి. ఫలితంగా భారీగా ఉత్పత్తి అయ్యే మురుగునీరుని చాలా మటుకు నేరుగా నది ప్రవాహాల్లోనే కలుస్తుంది. మురుగునీరులోని నైట్రోజన్ కారణంగా నీటి వనరులు బాగా కలుషితమవుతున్నాయి. జలవనరుల కాలుష్యంతో ఇది కూడా పెద్ద కారకంగా మారుతుంది. దీనికి తోడు బేసిన్ల పరిధిలో వ్యవసాయ కార్యకలాపాలు కూడా భారీగా సాగుతున్నాయి. రైతులు వాడే విచ్చలవిడి ఎరువులు, పురుగుల మందులు వాడకం నదులపై ప్రభావం చూపిస్తున్నాయి. అధ్యయనం జరిపిన పదివేల పైచిలుక నదీ బేసిన్లు ప్రధానంగా వ్యవసాయానికి కేంద్రాలుగా ఉన్నాయి. ప్రపంచ జనాభాలో ఏకంగా ఎనభై శాతం దాకా వాటి పరిధిలోనే నివసిస్తుంది. రాబోయే రెండు వేల యాభై కల్లా మూడో వంతు అంటే కనీసం మూడు వందల కోట్ల పైచిలుక జనం తాగునీటి సమస్యతో అల్లాడనున్నారు. ఈ సమయానికి ఈ నీటి వనరులు పూర్తి స్థాయిలో తాగటానికి పనికి రాకుండా పోతాయి. దాంతో ఆ ప్రభావం ఊహాతీతంగా ఉంటుందని అధ్యయనం హెచ్చరించింది. ఉత్తర అమెరికా, యూరోప్, ఉత్తర ఆఫ్రికా, మధ్య ప్రాచ్యం, మధ్య ఆసియా, చైనాతో పాటు భారత్లోనూ పలు ప్రాంతాలు ఈ జాబితాలో ఉన్నాయి. మనం నివసించే భూమిపైన జీవం ఉండడానికి కారణం కేవలం ఇక్కడ మంచినీరు లభించడమే. ఈ విశాల విశ్వంలో మరెక్కడా ఇలాంటి అనుకూలతలు లేవు. అలాంటి నీరు భవిష్యత్తులో మనకు అందుబాటులో ఉండే అవకాశం ఉండదని తేలడం ఆందోళన కలిగిస్తుంది. అపరిమితంగా పెరిగిపోయిన జనాభా, పర్యావరణ విధ్వంసం కారణంగా అనివార్యంగా మారిన వాతావరణ మార్పులు కలిసి నీటి భద్రతను ప్రశ్నార్థకం చేస్తున్నాయి. దాహం తీర్చుకుంటే రోగాల బారిన పడే పరిస్థితి మన దేశంలోని చాలా ప్రాంతాల్లో ఉంది. ఇందుకు కారణం భూగర్భ జలాల్లోకి చేరుతున్న పరిశ్రమల కాలుష్యాలే అవడం విషాదం. ఏటా దాదాపు నాలుగు లక్షల మంది కలుషిత నీరు తాగడం వల్ల వచ్చే అనారోగ్యాలతో ప్రాణాలు కోల్పోతున్నారు. తెల్లారి లేస్తే చాలు పళ్ళు తోముకోవడం మొదలు ప్రతి పనికి నీరు అవసరం ఉంటుంది. వంట పాత్రల నుంచి వాహనాల దాకా శుభ్రం చేయడానికి నీరు అవసరం ఉంటుంది. అందుకే శాస్త్రజ్ఞులు ఇప్పుడు నీరు అవసరం లేని ఉత్పత్తులపైన దృష్టి పెడుతున్నారు. వాటికి నీటితో పని ఉండదు. అలా నీటి వృధాని అరికట్టే అవకాశం ఉంటుంది. ఒక పక్క పేద దేశాలు పల్లెల్లో నీటి చుక్కకు నోచుకోని పరిస్థితులు ఉంటే మనం మాత్రం అపారంగా నీటిని వృధా చేస్తున్నామని నిపుణులు చెబుతున్నారు. అందుకే ప్రస్తుతం కొన్ని స్టార్టప్ కంపెనీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ లెర్నింగ్ లాంటివి ఉపయోగించి నీటిని శుద్ధి చేయడంపై దృష్టి పెడుతున్నారు. నీటిని లోతుగా విశ్లేషించి అందులో అవసరమైన ఖనిజాలకు హాని కలగకుండా అనవసరం అనుకున్న వాటిని మాత్రమే తొలగించడానికి అత్యంత ఆధునికమైన నానో ఫిల్ట్రేషన్, మెంబ్రేన్ కెమిస్ట్రీ విధానాలను వాడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఉండే ఫ్లోరైడ్, అస్సాం, గౌహతి ప్రాంతాల్లోని నీటిలో ఇనుము ఎక్కువగా ఉంటుంది. ఆ నీటిని తాగిన పిల్లలు అనారోగ్యం బారిన పడుతున్నారు. భూగర్భ జలాల్లో ఉండే ప్రమాదకరమైన లోహాల అవశేషాలను వడబోసి శుభ్రం చేసే విధానాన్ని అభివృద్ధి చేస్తున్నారు. వాతావరణ మార్పుల వల్ల సంభవిస్తున్న అతివృష్టి, అనావృష్టిలు రెండింటి పర్యవసానంగా నీరు వృధా అవుతుంది. అసలు నీరు లేకపోవడమో సమస్య అనుకుంటే ఆ నీరు రకరకాల కాలుష్యాలతో నిండిపోతుండడం మరో సమస్యగా ఉంటుంది.
రెండు రేపటి కాలానికి ప్రాణాంతకాలుగా మారబోతున్నాయి. దీనికి పరిష్కారంగా అనేక స్టార్టప్ కంపెనీలు స్మార్ట్ విధానాలను ప్రవేశపెడుతున్నాయి. నీటి వృధాను అరికట్టడం, కాలుష్యాలను వడబోయడం, అసలు నీటితో అవసరం లేని వస్తువులు తయారీని ఈ సంస్థలు పాటిస్తున్నాయి. కొన్ని సంస్థలు వ్యవసాయానికి నీటి అవసరాన్ని తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నాయి. మీకు తెలుసా, మనం నిత్యం ఆరగించే వరి అన్నం ఉత్పత్తి విషయంలో పంట పండించేందుకు బియ్యం కన్నా విలువైన నీరును వినియోగించాల్సి వస్తుంది. నీటి సరఫరా వ్యవస్థలో పైపులు లీక్ అవ్వడం అనివార్యంగా కొనసాగుతుంది. మన దేశంలో అయితే ఓ అంచనా మేరకు రోజుకు ఆరు కోట్ల లీటర్ల నీరు వృధా అవుతుంది. అందుకే ఈ వృధాలను అరికట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. వివిధ కోణాలలో నీటి సంరక్షణకు తోడ్పడుతున్న ఈ సంస్థలకు దేశీయంగా, అంతర్జాతీయంగా అవార్డులు అందుకుంటున్నాయి.